Hi friends, welcome to the my channel. ఆ ఆలయంలో పూజల దగ్గర నుంచి కూడా స్వామివారి దర్శనం వరకు అన్నీ కూడా వింతగానే ఉంటాయి, అన్నీ కూడా ప్రత్యేకంగానే ఉంటాయి. హంగు ఆర్భాటాల కంటే కూడా నిష్కల్మషమైన భక్తికి తాను ఎప్పుడూ కూడా లొంగిపోతాను అని చెప్పిన స్వామివారికి సాక్ష్యము ఆ ఆలయము. తన దర్శనం దొరకక భక్తుల కోసము స్వామివారు తన దిశనే మార్చుకున్న ఆలయము అది. అన్నిటికంటే కూడా విచిత్రము స్వామివారిని చూడడానికి గవాక్ష దర్శనము. మనం ఏ దేవాలయంలోనైనా గర్భగుడి ముందు నిలబడి స్వామివారిని దర్శించుకుంటాము. కానీ ఇక్కడ మాత్రము ఒక కిటికీ ద్వారా స్వామివారిని దర్శనం చేసుకోవాలి. కృష్ణ భక్తులకు ఎంతో ఇష్టమైన క్షేత్రము, ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రసిద్ధి చెందిన ఈ క్షేత్రము శ్రీకృష్ణ క్షేత్రాల ప్రసక్తి రాగానే ముందుగా చెప్పుకునేటువంటి ఆలయాలలో ఒకటి. మరి ఆ క్షేత్రము ఏది, దాని యొక్క విశేషాలు ఏమిటి అనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీరు మాత్రం ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మధురలో దేవకీ వసుదేవుల బిడ్డగా పుట్టి రేపల్లెలో యశో యశోదకు ముద్దుల కొండగా, బలరామ సుభద్రుల సోదరుడిగా, తన భక్తుల చేత ముద్దుగా కన్నయ్య అని పిలిపించుకుంటూ ఉన్న శ్రీకృష్ణుడు కొలువు తీరిన పుణ్యక్షేత్రము ఉడిపి. సహజంగానే ఎక్కడ ఏ ప్రాంతంలో చూసినా కృష్ణ మందిరాలు అత్యంత సుందరంగా ఉంటాయి. అదేవిధంగా ఈ ఉడిపి క్షేత్రం కూడా అతి సుందర దివ్య మందిరాల్లో ఒకటి. బెంగళూరుకు సుమారు ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఉడిపి. ఎత్తైన కొండలు, ఆకాశంతో ఊసులు ఆడుతున్నాయా అన్నట్లుగా ఉండేటువంటి పచ్చటి చెట్లు, మెల్లగా సవ్వడి చేస్తూ ఎగిసిపడే సముద్రము, ఇలాంటి పరిసరాల మధ్యలో ఉడిపికి వెళ్తూ ఉంటే ఆ అనుభవం అన్నది మాటలకు అందని అనిర్వచనీయంగా ఉంటుంది. ఉడిపికి వెళ్ళి ఆ కృష్ణయ్యను చూడడానికి నాంది ప్రస్తావన అన్నట్లుగా ఉంటుంది ఈ పరిసర సోయగాలు. అసలు కృష్ణ అంటేనే ఆకర్షణ అని అర్థమట. అందుకనే ఆ కన్నయ్యను చూడడానికి వెళ్ళేటువంటి దారులు కూడా అంత ఆకర్షణీయంగా కనబడుతూనే ఉంటాయి. మన దేశంలో ఉన్న కృష్ణయ్య దేవాలయాలలో ప్రసిద్ధమైనది ఈ క్షేత్రము. ఇది బృందావనాన్ని గుర్తు చేస్తుంది అని అంటారు భక్తులు. ద్వైత మత స్థాపకులు శ్రీ మధ్వాచార్యుల వారు ఆదరించిన స్థలము భాగ్యతా క్షేత్రము. దానికి సమీపంలోనే ఉన్నదే ఈ ఉడిపి క్షేత్రము. ఉడిపిని పూర్వకాలంలో శివల్లి అని పిలిచేవారు. ఇది దక్షిణ కర్ణాటక ప్రాంతంలో మంగళూరుకు సుమారుగా అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రపంచంలోనే అత్యంత సుందరమైన శ్రీకృష్ణ ఆలయాలలో ఉడిపి శ్రీకృష్ణ ఆలయం కూడా ఒకటి. ప్రశాంతమైన వాతావరణం, ఆకట్టుకునే పరిసరాలు, అణువణువు శ్రీకృష్ణ నామస్మరణతో పులకించేటువంటి ఈ ఆలయ శోభ వర్ణనాతీరము. తొమ్మిదవ శతాబ్దంలో శ్రీ మధ్వాచార్యుల వారు ఉడిపి దివ్యక్షేత్రంలో ఎనిమిది మఠాలను ఏర్పాటు చేశారు. ఆ ఎనిమిది మఠాల్లో శ్రీకృష్ణ మఠంగా పేరు పొందిన మఠమే మనం ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్న శ్రీకృష్ణ ఆలయం. ఒకప్పటి శ్రీకృష్ణ మఠంగా ప్రస్తుతం శ్రీకృష్ణ ఆలయంగా పిలుచుకుంటూ ఉన్న ఈ ఆలయము కేరళ సాంప్రదాయ పద్ధతిలో నిర్మించబడి ఉంది. ఈ మందిరంలో అత్యంత సుందరంగా దర్శనమిచ్చే శ్రీకృష్ణుడి భగవానుడి విగ్రహాన్ని సుమారు ఎనిమిది వందల సంవత్సరాల క్రితము ద్వైతమత స్థాపకులు అయిన శ్రీ మధ్వాచార్యుల వారు ప్రతిష్ఠించారు అని చరిత్ర చెప్తుంది. ఉడిపి క్షేత్రంలో శ్రీకృష్ణ దేవాలయం గురించి ఎన్నో కథనాలు ఉన్నాయి. కలపతో నిండిన ఒక ఓడ ద్వారకా నగరం నుంచి బయలుదేరి ప్రయాణం చేస్తూ ఉంది. అయితే గోపిచందనం పూతతో ఉన్న శ్రీకృష్ణ విగ్రహం ఒకటి ఆ కలపలో కలిసిపోయింది. ఆ ఓడ పశ్చిమ తీరం వెంబడి ప్రయాణం చేస్తూ ఉండగా తీవ్రమైన తుఫాన్ మొదలయ్యిందట. ఓడ తుఫాన్లో చిక్కుకుపోయింది. ఉడిపిలో తపస్సులో ఉన్న మధ్వాచార్యుల వారు ఈ విషయాన్ని తన దివ్య దృష్టితో గ్రహించారు. వెంటనే తన యొక్క కాషాయ కండువాను ఊపి తన శక్తితో తుఫాను శాంతింపచేశాడట. ప్రమాదం తప్పిన ఆ ఓడ ఉడిపి తీరానికి చేరుకుంది. స్వామివారి గురించి తెలుసుకున్న ఓడ కెప్టెన్ మధ్వాచార్యుల వద్దకు చేరుకుని నమస్కరించి ఆయన చేసినటువంటి సహాయానికి గాను ప్రతిగా ఏదైనా కోరుకోమన్నాడట. అప్పుడు స్వామివారు, మీ ఓడలో చందనం పూతతో ఒక శ్రీకృష్ణ విగ్రహం ఉంది, అది ఇవ్వమని కోరాడట. ఓడలో చూస్తే శ్రీకృష్ణ విగ్రహం నిజంగానే ఉంది. దాన్ని తీసుకొచ్చి స్వామివారికి సమర్పించారు ఆ ఓడ కెప్టెన్. అలా వచ్చిన విగ్రహాన్ని మఠంలో ప్రతిష్ఠించాలి అని ఒక కథనము. దీనికి సంబంధించి మరో కథనాన్ని కూడా చెప్తూ ఉంటారు. తుఫాన్లో చిక్కుకున్న ఓడతో పాటుగా శ్రీకృష్ణ విగ్రహం కూడా నీళ్ళలో మునిగిపోయింది అని, కొంతకాలం తర్వాత ఈ ప్రాంతాన్ని దర్శించుకున్న మధ్వాచార్యుల వారు ఆ విగ్రహాన్ని కనుక్కొని బయటకు తీసి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు అని చెప్తూ ఉంటారు. ఆ కృష్ణ విగ్రహానికి అభిషేకం చేయించిన ఆ సరస్సునే ఇప్పుడు మనం మాధవ సరోవరంగా చెప్తూ ఉన్నాము. మధ్వాచార్యుల వారు ఎనిమిది మంది బ్రహ్మచారి శిష్యులకు సన్యాస దీక్షను ఇచ్చి వారి ద్వారా శ్రీకృష్ణునికి పూజాధికారులు నిర్వహించే ఏర్పాట్లను చేశారు. వారు ఏర్పాటు చేసిన మఠాల నుంచి ఎంపిక అయిన వాళ్ళే రెండు ఏండ్లకు ఒకసారి మారుతూ దేవాలయంలో అర్చనాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక ఉడిపి ఆలయంలో శ్రీకృష్ణుని దర్శనం చాలా విచిత్రంగానే ఉంటుంది. దేశంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఉన్నటువంటి భక్తులకు దర్శనం ఉంటుంది. ఇక్కడ భక్తులకు గర్భాలయ దర్శనం ఉండదు. స్వామివారు ఒక కిటికీ గుండా మాత్రమే దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ కిటికీనే నవరంధ్ర కిటికీ అని అంటారు. ఈ దేవాలయానికి సింహద్వారము తూర్పుముఖంగా ఉన్నప్పటికీ స్వామివారి మాత్రం పశ్చిమాదిముఖంగా ఉంటారు. గర్భాలయంలో గర్భము, పిల్లనగోవి, గవ్వము చెరో చేత్తో పట్టుకున్న శ్రీకృష్ణుని విగ్రహం మనకు దర్శనమిస్తుంది. అలా శ్రీకృష్ణుడు వింత పద్ధతిలో దర్శనం ఇవ్వడానికి కనకదాసు అన్న ఒక భక్తుడే దీనికి కారణము అని చెప్తారు. నిమ్మజాతి కులస్తుడు అయిన కనకరాజు భక్తికి మెచ్చిన శ్రీకృష్ణ భగవానుడు పడమరాది ముఖంగా దర్శనం ఇచ్చినట్లు ఇక్కడ ఉన్నటువంటి స్థల పురాణాలు మనకు చెప్తూ ఉన్నాయి. ఆ కారణంగానే ఇక్కడ గర్భాలయంలో కొలువై ఉన్న బాలకృష్ణుడు పశ్చిమాది ముఖంగా దర్శనం ఇస్తారు. ఇక కథల విషయానికి వచ్చినట్లు అయితే పూర్వం తిమ్మప్ప అనే యువకుడు అప్పటి రాజసైన్యంలో పనిచేసేవాడు. పరాక్రమవంతుడు అయిన తిమ్మప్ప దేవుడు దేవత ఏదీ లేదు అని, ఏదైనా సరే కండబలంతో సాధించాలి అని బలంగా నమ్మాడు. అందుకే అందుకనే దేవాలయం వైపు కన్నెత్తి కూడా చూసేవాడు కాదట. అలాంటి తిమ్మప్పను ఒకానొక ఆపద నుంచి శ్రీకృష్ణుడు కాపాడడంతో ఆయన భక్తుడిగా మారిపోయాడు తిమ్మప్ప. కనకదాసుగా పేరు మార్చుకున్న తిమ్మప్ప శ్రీకృష్ణుని దర్శనం చేసుకోవడానికి ఉడిపి చేరాడు. అయితే ఆ కాలంలో బలంగా ఉన్న కులంతత్వం కారణంగా ఆలయ అధికారులు ఆయనను లోపలికి అనుమతించకపోవడంతో దేవాలయం వెనక భాగానికి చేరుకుని ఏడవడం మొదలు పెట్టాడు. తన భక్తిని బాధను చూడలేకపోయాడు ఆ కన్నయ్య. అంతే, ఆ వైపున ఉన్న గోడ కూలిపోవడమే కాకుండా తూర్పుముఖంగా ఉన్న శ్రీకృష్ణుడు పశ్చిమముఖంగా తిరిగి కనకదాసుకు దర్శనం ఇచ్చాడట. కనకదాసు నిలబడి బాధపడిన ప్రదేశంలో ఆయన పేరుతో ఒక మండపాన్ని కూడా నిర్మించారు. అదే కనకదాసు మండపం అని ప్రసిద్ధిని చెందింది. అది ఇప్పటికీ కూడా మనం చూడవచ్చు. అక్కడ ఆ గోడ కూలిన ఆ భాగంలోనే ఒక కిటికీని అమర్చారు. భక్తులు ఈ కిటికీ గుండానే ఇప్పటికీ కూడా స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. వెండి తాపడం చేసిన ఆ కిటికీని కనకల కిటికీ అని, నవరంధ్ర ద్వారము అని పిలుస్తారు. ఉడిపి శ్రీకృష్ణ ఆలయం ప్రతిరోజు కూడా వేకువజామునే జరిగేటువంటి పూజలు ఎంతో నయనానందకరంగా సాగుతాయి. సరిగా బ్రహ్మముహూర్తం కాగానే శంఖానాదాలు ధ్వనిస్తాయి. ఆలయ పూజారులతో సహా మఠంలో పనిచేసే వారంతా కూడా ఆ దివ్యనాదాలతో మేల్కొని తమ యొక్క దైవందిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఇక స్వామివారికి జరిగే ఉత్సవాల విషయానికి వచ్చినట్లయితే శ్రీకృష్ణ అష్టమి, మకర సంక్రాంతి, హనుమ జయంతి, నవరాత్రి మహోత్సవాలు, నరక చతుర్దశి, దీపావళి, గీతా జయంతి ఇలా అన్ని ఉత్సవాలు కూడా అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఉత్సవాల అన్నిటిలోనికి కూడా అతి అద్భుతంగా జరిగేటువంటి ఉత్సవము శ్రీకృష్ణ జన్మాష్టమి. జన్మాష్టమి సందర్భంగా ముత్తైకుండి అన్న పేరుతో కృష్ణుడి మట్టి విగ్రహం రూపొందించడము ఒక విశేషమైన కార్యక్రమంగా జరుగుతూ ఉంది. ఆ విగ్రహాన్ని ఊరేగించిన తర్వాత ఆలయంలోని మధుర సరోవరంలో నిమజ్జనం చేస్తారు. శ్రీకృష్ణుని జన్మాష్టమానికి పదిహేను రోజుల ముందు నుంచి ఈ పనులన్నీ కూడా ప్రారంభం అవుతాయి. ఈ ఉత్స ఈ ఉత్సవాల్లో బంగారు రథం మీద ఊరేగుతూ ఉన్న శ్రీకృష్ణుని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఆ రథానికి బ్రహ్మరథము అన్న పేరు. బంగారంతో చేసిన ఈ రథం మీద శ్రీకృష్ణుడి ఉత్సవ విగ్రహాన్ని కనక సింహాసనం మీద ఉంచి ఊరేగిస్తారు. ఇక ఇక్కడ చూడవలసిన ఇతర ప్రదేశాలలో చంద్రేశ్వర, అనంతేశ్వర ఆలయాలు కూడా ముఖ్యమైనవి. ఉడిపి యాత్రలో ముందుగా ఈ ఆలయాలను దర్శించి అప్పుడే ఉడిపిలోని కృష్ణయ్యను దర్శించుకోవాలి అని చెప్తారు. దక్ష ప్రజాపతి శాపం నుంచి బయటపడడానికి చంద్రుడు తపస్సు చేసిన ప్రదేశంలో చంద్రేశ్వర ఆలయము, పరశురాముడి శిష్యుడు రామగోబరాజు అనంతేశ్వర ఆలయాన్ని ప్రతిష్ఠ చేశారు అని చెప్తారు. ప్రధాన ఆలయానికి సమీపంలో అనంతేశ్వర స్వామి వారి ఆలయము ఉంటుంది. అతి పురాతనమైన ఈ ఆలయాన్ని ఐదు వేల సంవత్సరాల క్రితము భీముడు నిర్మించాడు అని ఇక్కడ ఆధారాలు ఉన్నాయి. అనంత పద్మనాభ స్వామి వారు ఇక్కడ కొంగ రూపంలో దర్శనం ఇవ్వడం విశేషం.
ఇక్కడికి సమీపంలోనే చంద్రమౌళేశ్వర స్వామివారి ఆలయం కూడా ఉంటుంది. ఇక ఉడిపిలో భోజన సదుపాయ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ భోజన వసతికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ ఆలయంలో ప్రతిరోజు కూడా రెండు పూటల ఉచిత భోజనాలను అందిస్తారు. దేవస్థానం సత్రాలు, శృంగేరి, కృష్ణగిరి సత్రాల్లో మనకు గదులు కూడా లభిస్తాయి. ఇక ఉడిపిని దర్శించుకోవడానికి అక్టోబర్ నుంచి మార్చి వరకు సరైన సమయము అని చెప్పాలి. ఈ క్షేత్రానికి రోడ్డు మార్గం ద్వారా వెళ్ళాలి అంటే బెంగళూరు నగరానికి చేరుకొని అక్కడి నుంచి ఉడిపికి చేరుకోవడము చాలా సులువైన పని. ఇక రైలు మార్గం ద్వారా చేరుకోవాలి అంటే దాదాపు అన్ని ప్రధాన కేంద్రాల నుంచి ఉడిపికి రైలు సదుపాయం కూడా ఉంది. హైదరాబాద్ కాచిగూడ స్టేషన్ నుంచి మంగళూరు ఎక్స్ప్రెస్ ఉంది. ఇవి అత్యంత సుందరం అయిన శ్రీకృష్ణ ఆలయాలలో ప్రధానంగా చెప్పుకోవలసిన ఉడిపి క్షేత్ర విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.